గుంటూరులోని బృందావన గార్డెన్స్ లో డెంట్లైట్ ఇంప్లాంట్స్ సెంటర్ క్లినిక్ ని నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి మరియు gurajala ఎమ్మెల్యే yarapathineni శ్రీనివాసరావు ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా డెంట్ లైట్ మ్యానుఫ్యాక్చరింగ్ గుంటూరులో నిర్మించడం చాలా మంచి శుభపరిణామమన్నారు. జర్మనీ టెక్నాలజీతో తయారు చేస్తున్నారని, ఎక్కడికి వెళ్లవలసిన అవసరం లేకుండా మన గుంటూరులోనే అందుబాటులోకి తీసుకొచ్చినందుకు యాజమాన్యానికి అభినందిస్తూ ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు.
కొంచెం కొంచెం.
రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా యస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతి.
గౌరవనీయులు guntur వెస్ట్ శాసనసభ్యురాలు సోదరిమణి మాధవి గారు, ఈరోజు గుంటూరులో guntur వెస్ట్ పరిధిలో డెంటలైట్ టీత్ మ్యానుఫ్యాక్చరింగ్ ల్యాబ్ ప్రారంభోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ, ముఖ్యంగా డాక్టర్ అర్జున సారథి చవిడిశెట్టి, మనీష్ శెట్టి కాక, మణికుమార్ చవిడిశెట్టి, ఏపీలోనే ఎక్కడ లేని విధంగా ఈరోజు మన రాజధాని ప్రాంతం గుంటూరులో ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ల్యాబ్ని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా శుభపరిణామం. ఆధునిక జీవన శైలిలో ఈరోజు టీత్ ఇంపార్టెంట్ చాలా ఎక్కువగా మారింది. గతంలో ఆహారపు అలవాట్లకి ఇప్పుడు ఆహారపు అలవాట్లకి చాలా డిఫరెన్స్ ఉంది. సో ఈరోజు సమాజంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా మనకి ఇలాంటి ల్యాబ్స్ మనకి ఇక్కడ ఈ ప్రాంతంలో రావడం అనేది చాలా మంచి పరిణామం.
మనీష్ గారికి అలాగే మణికుమార్ గారికి శుభాభినందనలు. Dentilight excellence in every detail అని ఒక అద్భుతమైన డెంటల్ ల్యాబ్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఈ రోజున్న లైఫ్ స్టైల్కి నవ్వడానికి తప్ప నవ్వడానికి పనికిరాని పళ్ళతో మనందరం ఉన్నాము. అయితే దానికి ఒక సొల్యూషన్గా జర్మన్ టెక్నాలజీని ఎక్కడ ఏపీలో కూడా ఎక్కడా లేనటువంటి జర్మన్ టెక్నాలజీ మెషినరీతో ఒక ల్యాబ్ని guntur వెస్ట్ పరిధిలో ఓపెన్ చేసుకోవడం జరిగింది. నిజంగా వాళ్ళకు ఒక వెరీ బిగ్ అప్రిసియేషన్ అండి. ప్రతి ఒక్కరికి అందుబాటులో కూడా ఇవి ఉంటున్నాయని చెప్తున్నారు. అంటే కాస్ట్ ఎఫెక్టివ్గా కూడా ఉంటున్నాయి. సో అందరూ దీన్ని ఈ అవకాశాన్ని
ఈ క్లినిక్స్ నుంచి వర్క్స్ మనకి ఇక్కడ అవైలబిలిటీలో లేకపోవడం వల్ల ఈ వర్క్స్ అన్ని నార్త్ వెళ్ళిపోవడం లేదా వేరే స్టేట్స్కి వెళ్ళిపోవడం, అక్కడి నుంచి రావడం, పేషెంట్స్ 1 వీక్ 10 డేస్ అలా వెయిట్ చేయడం జరుగుతుంది. దాన్ని తీసుకొని మనం ఇక్కడ ల్యాబ్ పెడితే నెక్స్ట్ మనం పేషెంట్స్కి త్వరగా ఇవ్వగలం అనే కాన్సెప్ట్తో ఇక్కడ ల్యాబ్ స్టార్ట్ చేయడం జరిగింది. తీసుకున్న ఎక్విప్మెంట్ కూడా అంతా జర్మన్ మేడ్ టెక్నాలజీతో తీసుకున్నాము. రా మెటీరియల్ కూడా మొత్తం పర్చేస్ అంతా జర్మన్ నుంచే జరుగుతుంది. ఈ ప్రొడక్షన్ అంతా మొత్తం సర్టిఫైడ్ టెక్నీషియన్స్తో అండర్ my guidance జరుగుతుంది. ఇక్కడ అంతా స్టెప్ బై స్టెప్ వెరిఫికేషన్ అంతా నీట్గా స్టెప్ బై స్టెప్ ప్రతిదీ అప్డేట్ అవుతూ ఉంటుంది. డాక్టర్స్ కూడా ఇక్కడ ఏం జరుగుతుంది, ఎప్పుడు ఎప్పుడు వస్తుంది వర్క్, ఎప్పటి నుంచి వెళ్తుంది, అంత డైరెక్షన్ అంతా నీట్గా స్టెప్ బై స్టెప్ అంతా తీసుకుంటాం. అంతా గైడెన్స్ ఆఫ్ సర్టిఫైడ్ టెక్నీషియన్స్ ఉంటుంది.
దేనికి సంబంధించిన ల్యాబ్ అండి ఇది?
ఇది టూత్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అండి. ఈ అడ్వాన్స్డ్ మెటీరియల్ జిర్కోనియంతో మ్యానుఫ్యాక్చర్ చేస్తాం ఇక్కడ. ప్రస్తుతం లేటెస్ట్ టెక్నాలజీ అది. బియాండ్ that ఇంకేమైనా లేటెస్ట్ టెక్నాలజీ వచ్చినా మేము అప్డేట్ అవడానికి రెడీగా ఉన్నాం. నెక్స్ట్ ప్రస్తుతం ఉన్న అడ్వాన్స్ టెక్నాలజీ అంతా ఇక్కడ ఉందండి. మిషనరీ అంతా.
ప్రైస్ ఎలా ఉంది సార్?
ప్రైస్ అంతా పేషెంట్స్కి అవైలబిలిటీలో, డాక్టర్స్కి అవైలబిలిటీలో రీచబుల్గా ఉంది.
పేషెంట్ సర్వీస్ కూడా ఉంది ఇక్కడ?
పేషెంట్ సర్వీస్ లేదండి.
Only hospital.
Only we'll contact only doctors and doctors will contact.